ఆ ఒక్కటి అడక్కు ఏపీ నాట ఇప్పుడు ఇదే ఇంట్రెస్టింగ్ టాపిక్. ఇవాళ ఉదయం సీఎంగా చంద్రబాబు ఇరవై నాలుగు మంది మంత్రులుగా ప్రమాణం చేశారు. ఒకే ఒక్క స్థానాన్ని మాత్రం పెండింగ్ లో పెట్టారు. ఇంతకీ అది ఎవరి కోసం ఖాళీగా పెట్టారు? టీడీపీ ఎమ్మెల్యేకి ఇస్తారా, లేదంటే బీజేపీ జనసేనలో ఇంకెవరికైనా ఇస్తారా? ఆ ఒక్కటి మాత్రమే పెండింగ్ లో పెట్టడమే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇరవై నాలుగు మంది ఈరోజు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వీరిలో కొత్త వాళ్లకి పెద్దపీట వేశారు. కష్టకాలంలో పార్టీ కోసం పోరాడిన వారికి సముచిత ప్రాధాన్యం దక్కగా పలువురు సీనియర్లకు నిరాశే మిగిలింది. మంత్రివర్గంలో జనసేనకు మూడు, బీజేపీకి ఒక్క స్థానాన్ని కేటాయించారు. ఒక్క స్థానాన్ని మాత్రం ఖాళీగా ఉంచారు. అది ఎవరి కోసం అన్నదే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. సీనియర్లు యువత మధ్య సమతూకాన్ని పాటిస్తూ చంద్రబాబు మంత్రివర్గాన్ని రూపొందించారు. పదిహేడు మందికి కొత్త వారికి అవకాశం కల్పించగా ముగ్గురు మహిళలకు అవకాశమిచ్చారు. ఎనిమిది మంది బీసీలు, ఇద్దరు ఎస్సీలు, ఎస్టీ నుంచి ఒకరికి, ముస్లిం మైనారిటీల నుంచి ఒకరికి, వైశ్యుల నుంచి ఒకరికి అవకాశం దక్కింది. నలుగురు కాపులు, నలుగురు కమ్మ, ముగ్గురు రెడ్లకు అవకాశమిచ్చారు. ఇక జనసేనలో ఇద్దరు కాపు, ఒక కమ్మ సామాజిక వర్గానికి పదవులు దక్కాయి. బీజేపీలో మాత్రం యాదవ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇచ్చారు. నిజానికి జనసేన ఆరు మంత్రి పదవులు అడిగింది. ప్రస్తుతానికి మూడింటితో సరిపెట్టుకోమన్నారు. అలాగే బీజేపీ మూడు పదవులు అడిగితే ఒకటి మాత్రమే కేటాయించారు. మరి ఆ ఒక్కటి బీజేపీ జనసేనలో ఎవరికైనా కేటాయిస్తారా, లేదంటే టీడీపీ నుంచే ప్రాధాన్యం కల్పిస్తారా అన్నది ఉత్కంఠగా మారింది.